అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆషాఢమాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసం విశిష్టత, ఆషాఢమాసంలో స్త్రీలు పాటించాల్సిన నియమాలు, ఆషాఢమాసం పూజ విధానం, అలాగే ఎలాంటి విధివిధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరమంతా ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ ఇరవై ఆరు గురువారం నుండి ఆషాఢమాసం ప్రారంభమై జూలై ఇరవై నాలుగవ తేదీతో ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణమాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా విశిష్టమైనది. ఈ కాలంలో మట్టికుండ, గొడుగు, ఉప్పు, జామకాయలను దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. శాస్త్రాల ప్రకారం ఈ నెలలో ఎక్కువ యాగాలు చేయాలి. ఈ నెల నుంచే వర్షాకాలం ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసంలో హవనం లేదా యాగం నిర్వహించడం వల్ల హానికరమైన కీటకాలు, గాలి, నీటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి తప్పించుకోవచ్చు. మరోవైపు గురుపూర్ణిమ నాడు గురువులను ఆరాధించడం వల్ల మీ జీవితంలో సంతోషంతా, ఐశ్వర్యం కలుగుతాయని పండితులు చెబుతారు. దీంతోపాటు గుప్త నవరాత్రులలో దుర్గామాత ఆరాధన శక్తికి పవిత్రమైనది. ఆషాఢమాసంలో సూర్యుడు, అంగారకుడిని పూజించడం ద్వారా శక్తి స్థాయి మెరుగుపడుతుంది. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటాడో ఆషాఢంలో శివుడు, శ్రీహరితో పాటు దుర్గాదేవిని పూజించాలి. ఈ మాసంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి అరయం సమర్పించడం వల్ల శారీరక బాధలన్నీ తొలగిపోతాయి. సూర్య భగవానుడిని పూజించేటప్పుడు గాయత్రీ మంత్రాన్ని పదిసార్లు జపించాలి. ఈ కాలంలో శివాలయానికి వెళ్లి పూజలు చేయడం వల్ల కాలసర్పదోషం తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆషాఢమాసంలో దుర్గాదేవిని పూజించడం వల్ల కూడా మంచి జరుగుతుంది. అంతేకాదు పుణ్య నదులలో, సముద్రాలలో స్నానం చేయడం వల్ల కూడా దోషాలు తొలగిపోయి అంతా మంచి జరుగుతుంది. ఆషాఢమాసంలో దేవసేన ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు. అందుకే ఆ సమయం నుంచి ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు చెబుతారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ కాలంలో నీటిని వృథా చేయకూడదు. అలాగే దానధర్మాలకు విశేష ప్రాధాన్యత ఇవ్వడం మరిచిపోవద్దు. ఇంత పవిత్రమైన ఆషామాసంలో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయని వాటికి దూరంగా ఉండాలని సూచిస్తున్నారు.
ముఖ్యంగా ఆషామాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్లైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఆషాఢమాసం మహిళలు గర్భం ధరించటానికి సరైన మాసం కాకపోవడం వల్ల ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని చెబుతున్నారు. ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్లకపోతే అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయని చెబుతున్నారు. ఆషాఢమాసం వర్షాకాలం కావడంతో అనారోగ్యాలు వచ్చే మాసంగా చెబుతారు. జలుబు, జ్వరం వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశముందని, అందుకే ఆషాఢమాసంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని చెబుతున్నారు. ఆషామాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు. ముఖ్యంగా పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఆషాఢమాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండులను తప్పనిసరిగా తినాలి. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఆషాఢమాసంలో తీసుకోవాలి. కాబట్టి మునగాకుతో పప్పు, నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి. ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. చద్ది అన్నాన్ని తినడం మానేయాలి. ఆషామాసంలో ఆక్కురలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు తీసుకోకూడదు. ఇక ఆషాఢమాసంలో ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకోవాలి. ఆడవాళ్ల చేతులకు గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి. అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగుపెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది. ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢమాసంలో ఆడవాళ్లు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో వేడి గోరింటాకు తీసేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. మగవాళ్లు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచంపైన కూర్చునే భోజనం చేసేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆషాఢమాసంలో మంచంపైన కూర్చుని భోజనం చేయకూడదు. ఈ నెల రోజులు నేలపైన కూర్చుని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. ఈ ఆషాఢమాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించడం, ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడం, వీలైనంత ఎక్కువగా దేవుని మంత్రాలని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా కోటిరెట్ల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢమాసంలో ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. ఈ ఆషాఢమాసంలో తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకుని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఆషాఢమాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. ఇంటి ముందు ముగ్గు ఉంటే దేవతలు అడుగు పెడతారు.
సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కాని ఈ ఆషాఢమాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజగదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపం వెలిగించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అత్యం సమర్పించండి. ఆషాఢమాసంలో సూర్యునికి అరయం సమర్పిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢమాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలను తక్షణమే నెరవేరుతాయి. గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. ఈ ఆషాఢమాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో పేదరికం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.